సూపర్గా ఉంది సినిమా అయితే. మనం చిన్నప్పుడు అనుకొండ గురించి మాట్లాడుకుంటాం, అమ్మ అంత పెద్ద పామా అని చెప్పి. 1 ఇయర్ బ్యాక్ వైజాగ్లో రుషికొండ గురించి మాట్లాడుకున్నాం. ఈ ఊగిలాడినట్టు మనం అంటాం. అలాగే పరశురామ గారికి కూడా జై పరశురామ అనాలి. ఎందుకు ఈ సినిమా చూసిన నాకు అలా అనిపించింది. అదే ఆనందం ఆ ఫ్యామిలీని గుర్తు చేసింది. చిన్నప్పటి నుంచి మన డాడీ ఎంత కష్టపడ్డాడో ఆ కష్టాన్ని గుర్తు చేసిన సినిమా నాకైతే మాత్రం మా ఫ్యామిలీని నిజంగా సూపర్గా. ఒక డబ్బున్నోడు ప్రాబ్లం వచ్చిందంటే వాడుకున్న కరెన్సీతో పవర్ను ఉపయోగిస్తాడు. అదే ఒక కామన్ మ్యాన్కి ప్రాబ్లం వస్తే వాడి పవర్ను ఉపయోగిస్తాడు. నిజంగా ఈ ఫ్యామిలీ మ్యాన్ సూపర్ అయితే సినిమా. అలాగే దిల్ రాజు గారు 21వ సినిమా అయితే మాత్రం 21 సంవత్సరాల తర్వాత సేమ్ అదే డేట్కి సినిమా అయితే రిలీజ్ అయింది. నిజంగా ఇప్పుడు వరకు ఎలాగైతే కొట్టుకు వచ్చారో ఇప్పటి నుంచి ఈ family star తర్వాత 25 ఏళ్ళు కొట్టుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిల్ రాజు గారికి wish all the best sir. ఇంకా ఇంకా ఏమన్నా అడగండి.
విజయ్ యాటిట్యూడ్ ఎలా ఈ సినిమాలో?
ఈ మొత్తం తగ్గిపోయింది, యాటిట్యూడ్ కాదు, అంతా మేడం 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 అన్నట్టే. కానీ వైలెన్స్ సీక్వెన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లాస్ట్ ఈ సినిమాలో హైలైట్స్ జగపతి బాబు గారు, అలాగే ఫాదర్ రోల్గా, అలాగే ఫస్ట్ వచ్చిన కమీడియన్స్, ఎస్ సెకండ్ హాఫ్లో కామెడీ అయితే మాత్రం చాలా బాగా వర్కౌట్ అయింది, సూపర్గా ఉంది. లాస్ట్ ఇంకోటి అయితే మీ అందరికీ చెప్తున్నా, మీరు సినిమా చూడనోడిని అడిగేసి వాడు చెప్పిన టెలికాస్ట్ చేసేసి తమ్నైల్లో బాగోలేదని రాసేస్తే సినిమా సంకన ఆగిపోద్ది. అలా రాయకండి, బాగున్నా బాగా రాయండి. All the best, బాబాయ్, thank you.
గీత గోవిందం దీనికి ఒకే డైరెక్టర్ కదా?
లేదు, ఇద్దరికీ ఒకటి డైరెక్టర్, కానీ ఇక్కడ ఫ్యామిలీ విలువలు ఉన్నాయి.
డైరెక్టర్ ఒకటే కదా?
అక్కడ ఫ్యామిలీని వాడు కాపాడుకుంటూ వాడి విలువలు గీతా గోవిందం. ఇక్కడ మాత్రం ఫ్యామిలీకి సంబంధించి అక్కడ ఉన్నది ఒక నాన్న అమ్మ దగ్గర ఆగిపోయాడు. ఇక్కడ బామ్మ, అమ్మ, వదిన, పిల్లలు, అలా ఎమోషన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఓకే. అందులో రష్మిక విజయ్ పేరు, ఇందులో మృణాల్ విజయ్ పేరు ఎలా ఉంది కంపారిజన్ చేస్తే?
నిజంగా చాలా బాగుందన్న.
రష్మిక కన్నా బాగుందా పేరు?
కానీ thanks to Rashmika Mandanna ఈయన వేశారు. దీంట్లో రష్మిక మందన అయితే ఏం లేదు, ఎందుకు వేశారు అర్థం కాలే.
తర్వాత యాడ్ చేస్తారు.
నాకు తెలిసి ఆ ముద్దు సీన్ గురించేమో, లాస్ట్లో వచ్చే ముద్దు సీన్ గురించేమో. పేరు మాత్రం ఇద్దరిది బాగుంది. నాకు ఎక్కువ మనం ఇప్పుడు చూసిందే మనం నమ్మాలి కాబట్టి ఈవిడ చాలా బాగుంది, హైట్కి దానికి బాగుంది అన్న.
సాంగ్స్ ఎలా ఉన్నాయి గీత గోవిందంతో?
సాంగ్స్ బాగున్నాయి, కానీ కళ్యాణం వచ్చే వచ్చే ఆ సాంగ్ లాస్ట్లో రావడం అనేది కొంచెం, అంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను ఫస్ట్లోనే వస్తుందేమో అని చెప్పి, లాస్ట్లో రావడం వల్ల.